నమస్తే అన్నలు, మనకైతే ఇందిరమ్మ ఇల్లు అయితే రావడం జరిగింది. ఇది బ్యాక్ సైడ్ అన్నట్టు రోడ్ అనేది మనకు బ్యాక్ సైడ్ ఉంది. తూర్పు సైడ్ అయితే ముంగట మెయిన్ దర్వాజా ఉంది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపెడుతున్నా. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇటు మన సైడ్కి అయితే ఇవ్వడం జరిగింది, అటాచ్ ఇవ్వకుండా సపరేట్గా పెట్టినాం దీన్ని. ఇందులో వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్ అనేది దీనిలో కొంచెం రావడం జరిగింది. అండ్ మూడు కణాల కిటికీ కూడా ఇచ్చినాం ఇందులో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు మూడు కణాల కిటికీ హాల్కి అండ్ పాంచార్ దర్వాజా విత్ చెక్నంతో చెక్నం కొట్టించినాం. కాకపోతే యాపకర యూజ్ చేసినాం అన్నట్టు, ఎందుకంటే టేకరకి బాగా బడ్జెట్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి యాపకర యూజ్ చేసినాం. ముంగళ తూర్పు సైడ్ కూడా సేమ్ పంచార్ విత్ చెక్నం. యాపకర ఖరాబ్ కావద్దని చెప్పేసి టేప్ చుట్టడం జరిగింది దీనికి. చూస్తున్నారుగా, మీద వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి హాలు. హాల్ అయితే కొంచెం ఫ్రీగా పెద్ద వచ్చేసింది అన్నట్టు. ఇందులో ఇటు సైడ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్, మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మళ్ళీ కిచెన్. ఇప్పుడు లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ కిచెన్ అయితే దేవుని రూమ్ ఇవ్వలేదు, మొత్తం కిచెన్ బెడ్రూమ్, కిచెన్ దేవుని రూమ్ అటాచ్ పెట్టేసినాం అన్నట్టు. దీనికి ఫైనల్ అయిపోయినాక నేను మళ్ళీ వీడియో పెడతా, స్లాబ్ అయ్యేటప్పుడు మళ్ళీ వీడియో పెడతా. ఈ కిచెన్ దేవుని రూమ్ అటాచ్ చేయక మొత్తం కమాండ్ ఇవ్వడం వల్ల మంచిగా ఫ్రీగా ఉంది అన్నట్టు. ఇందులో చిన్నగా దేవునికి సపరేట్గా సెల్ఫ్లు కట్టేస్తాం. సజ్జ కూడా వేయడం జరిగింది సామాన్ పెట్టుకోనికి సజ్జ. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది మొత్తం అయితే యాపకరనే యూజ్ చేసినాం. ఇందులో కూడా సజ్జనైతే వేయడం జరిగింది, సజ్జలు వేసినాం. ఇందులో కూడా మూడు కణాల కిటికీ వేసినాం, మూడు రెక్కలు వస్తాయి అన్నట్టు. పైన వెంటిలేటరు, అటాచ్ బాత్రూము. కానీ బాత్రూమ్ మాత్రం కొంచెం చిన్నగా ఇవ్వడం జరిగింది. చూస్తున్నారుగా. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ బిల్లు పడలేదు, నెక్స్ట్ బిల్లు పడ్డాక స్లాబ్ అయితే వస్తాం. నెక్స్ట్ స్లాబ్ వచ్చేటప్పుడు అయితే వీడియో చేసి పెడతా, ఏమైనా అప్డేట్స్ ఉంటే చెప్తా. మీకు కూడా ఎంతమందికి అయితే స్లాబ్ పడ్డది, ఎంతమందికి సెకండ్ బిల్ పడ్డది, ఫస్ట్ బిల్ పడ్డది కామెంట్ చేయండి. చూస్తున్నారుగా. Thank you so much. Okay friends, like చేయండి.